అందరికీ నమస్కారం అండి. నా పేరు లక్ష్మి, పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ద్వారా వచ్చాను. ఈరోజు topic no doctor no medicine. మీరు ఆశ్చర్యపోవచ్చు, అసలు డాక్టర్ లేకుండా మెడిసిన్ లేకుండా మనం ఎలా బతకాలి అనేసి. ఎందుకంటే చాయ్ పెట్టండి అంటే ఇంట్లో షుగర్ లేదు అనేవాళ్ళు ఉన్నారు. ఎందుకంటే మాకు టీ అలవాటు లేదమ్మా, షుగర్ లేదు. కానీ ప్రతి ఇంట్లోనూ షుగర్ ఉన్న పేషెంట్ ఉన్నారు. ఇరవై ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళ నుంచి మందులు వాడుతూనే ఉన్నారు. మరి ఎందుకు తగ్గట్లేదు? ఒకసారి ఆలోచించారా? అసలు షుగర్ అంటే ఏంటి అడిగారా? అది ఎందుకు వస్తుందో అడిగారా? లేదు. డాక్టర్కి వెళ్తున్నారు, మందులు రాస్తున్నారు, చక్కగా తెచ్చుకొని ఒక పెప్పర్మెంట్ లాగా మింగేస్తున్నారు. అసలు చూడండి, ఏ డాక్టర్కి తెలిసినా మనకి చెప్పట్లేదు. షుగర్ అంటే ఏంటి అని అంటే, మన శరీర నిర్మాణం జరిగేటప్పుడే మనకి ఇన్సులిన్ అనే పదార్థం మనకు కావాలి మన శరీరానికి. కాబట్టి దానికి ఏంటి, ప్యాంక్రియాస్ అనే గ్రంథిని భగవంతుడు మన లోపల సృష్టించాడు, క్రియేట్ చేశాడు. అది బావిలో నీరులాగా చక్కగా రోజు ప్రతిరోజు ఆ ప్యాంక్రియాస్ అనే గ్రంథి ద్వారా ఇన్సులిన్ అనే పదార్థం ఊరుతూ వస్తుంది. మన శరీరానికి ఎంత కావాలో అంత ఉత్పత్తి చేస్తూ ఉంటుంది ఆ గ్రంథి. అయితే మానవుడు, ఇప్పుడున్న మానవుడు ఆలోచనలు ఎక్కువ చేసేస్తున్నాడు. అంటే సరియైనయా సరికానివా, ఆశ, వ్యామోహం, కారణాలు ఏవైనా అవ్వచ్చు. శక్తికి మించి ఎక్కువ ఆలోచన చేస్తున్నాడు. ఆ ఆలోచన ప్రెషర్కి ఆ ప్యాంక్రియాస్ గ్రంథి మీద పడి ఆ ప్రెషరు ఆ ఉత్పత్తిని ఆపేస్తుంది. అది శరీరానిగా కావాలి. అప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాం. వెళ్ళినప్పుడు నీకు ఇన్సులిన్ కావాలని చెప్పేసి ట్యాబ్లెట్ రూపంలోనో ఇంజెక్షన్ రూపంలోనో ఇన్సులిన్ అనే పదార్థాన్ని బాడీలోకి ఎక్కిస్తున్నారు. చూడండి, మానవుడు సహజంగా తనలో ఉన్నదాన్ని అణిచిపెట్టేసి బయట నుంచి డబ్బులు పెట్టి కొనుక్కొని బాడీలోకి ఎక్కించుకుంటున్నాడు. మరి ఇంత వివరణ ఎవరైనా చెప్తారా మనకి? చెప్పరు. మరి ఇన్సులిన్ మళ్ళీ బాడీలో ఉత్పత్తి అవ్వాలంటే ఆలోచనలు తగ్గాలి. మరి ఆలోచన తగ్గాలి అంటే అదేమన్నా చాక్ తీసుకొని కట్ చేసి పక్కన పడేసే కాదు కదా, వద్దన్నా వచ్చే ఆలోచన. ఎందుకంటే మితిమీరి చేస్తున్నాడు ఆలోచన. ఎప్పుడైతే శ్వాస మీద ధ్యాస పెడతామో, ధ్యానం చేస్తామో, ఈ ధ్యానంలో ఆలోచన రహిత స్థితికి వెళ్తున్నాం. అంటే ఆలోచన లేని స్థితికి, బా ప్లస్ బయట నుంచి విశ్వశక్తి ద్వారా ఎనర్జీ తీసుకుంటున్నాం. అందుకు కేవలం శ్వాస మీద ధ్యాస పెడితే విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్లో షుగర్ తగ్గించుకున్న వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. చూడండి ఎంత ఈజీగా ఉందో. ఈ విషయం తెలియక ఏ ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ళ నుంచి మందులు వాడుతున్నారు. దయచేసి ధ్యానం తెలుసుకొని అందరూ ధ్యానం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. సో ఇంకొకటి ఏంటంటే, తలనొప్పి వచ్చింది, మనం ఏం చేస్తాం? కాసేపు చూస్తాం, తగ్గల, పక్కన వెంటనే ఉన్న మెడికల్ షాప్కి వెళ్ళిపోతాం. వెళ్ళిపోయి ఒక ఐదు రూపాయలు పది రూపాయలు ఇచ్చి ఒక ట్యాబ్లెట్ తెచ్చేసుకుంటాం, వేసుకుంటాం. వేసుకోగానే ఏమనుకుంటాం, అమ్మయ్య ట్యాబ్లెట్ వేసుకున్నాను నాకు తగ్గిపోతుంది అని ఒక పాజిటివ్ థాట్ మనలో వచ్చేస్తుంది. సగం రోగం అక్కడే తగ్గిపోతుంది. ఎందుకంటే ట్యాబ్లెట్ ఇంకా లోపలికి వెళ్ళలేదు, ఆ ట్యాబ్లెట్ కరగలేదు, పని చేయలే, కానీ సగం తగ్గింది. ఎలా తగ్గింది?
జస్ట్ వేసుకున్నాను అన్న ధైర్యం, భరోసా, నాకేం కాదు అన్న భరోసా, అంటే ఆలోచన. ఆలోచన బయట ట్యాబ్లెట్ ఇవ్వాల, మనలోనే వచ్చింది. ట్యాబ్లెట్ వేసుకున్నాను నాకు తగ్గిపోతుంది అన్న ఒక ఆలోచనే సగం రోగం తగ్గించేసింది కదా. తగ్గలేదు, మళ్ళీ ఇంకో ట్యాబ్లెట్ వేసుకుంటాం, ఇంకా తగ్గలేదు ఇంకో ట్యాబ్లెట్ వేసుకుంటాం, లేదా హాస్పిటల్కి వెళ్తాం, అది నెక్స్ట్ ప్రాసెస్. కానీ ట్యాబ్లెట్ వేసుకున్నాం అనుకుంటున్నాం, కానీ లోపల ఏం జరుగుతుందో ఎప్పుడైనా ఆలోచించామా, గమనించామా? లేదు. ట్యాబ్లెట్ వేసుకోగానే ఆ తలలో ఉన్న నొప్పి, ఆ పెయిన్, ఆ ట్యాబ్లెట్ పవర్కి బాడీలోనే ఇంకొంచెం ఇంకో పార్ట్కి మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఇంకో పార్ట్కి వెళ్ళిపోద్ది. ఆ తలలో నుంచి కన్నుకో, ముక్కుకో, పంటికో, చేతికో, కాలుకో, పొట్టకో, ఎక్కడికో చోటకు మన శరీరంలోనే ఆ వెళ్ళటానికి మన బాడీలో ఉన్న రెసిస్టెన్స్ పవర్ని బట్టి టైం తీసుకుంటుంది. ఒక ఇరవై ఏళ్ళకి అయితే ఒక ఏడాది తీసుకోవచ్చు, అదే నలభై ఏళ్ళకి ఆరు నెలలు అవ్వచ్చు, అరవై ఏళ్ళకి నెలకే బయటకు రావచ్చు. అప్పుడు ఏం చేస్తుంది, ఆ ఇంకో పార్ట్కి వెళ్ళినాక ఆ పెయిన్ బయటకు రావడానికి ట్రై చేస్తుంది. కంటికి వెళ్తే కన్ను నొప్పో, పంటికి వెళ్తే పన్ను నొప్పో, చేయికి వెళ్తే చేతి నొప్పో, ఏదో ఒకటి. మళ్ళీ ఆ పెయిన్ రాగానే మనం ఏం చేస్తాము, మళ్ళీ ఇంకో ట్యాబ్లెట్ వేసి దాన్ని అదిం పెట్టేస్తున్నాం. అది ఇంకో పార్ట్కి వెళ్తుంది, ఇంకో ట్యాబ్లెట్ తెచ్చి వేస్తాం. అలా పార్ట్ పార్ట్కి పార్ట్ పార్ట్కి బయటకు వచ్చినప్పుడల్లా దాన్ని బయటకి రానివ్వకుండా ట్యాబ్లెట్ వేసి లోపల అదిం పెట్టేస్తున్నాం. నలభై ఏళ్ళు దాటి నలభై ఐదేళ్ళు యాభై ఏళ్ళు వచ్చేసరికి బాడీలో అన్ని పార్ట్లకి వెళ్ళిపోయి అది ఎక్కడ బయటికి రాకుండా అదిం పెట్టేసరికి బాడీలో ఉన్న రెసిస్టెన్స్ పవర్ కూడా అప్పుడు తగ్గుతూ వస్తుంది. ఆ రెసిస్టెన్స్ పవర్ ఎప్పుడైతే తగ్గుతూ వస్తుందో ఈ ట్యాబ్లెట్లు వేసి అదిం పెట్టిన ఈ ఈ పవర్ అంతా, ఈ పెయిన్ అంతా ఒక్కసారిగా బరస్ట్ అవుతుంది. క్యాన్సర్ రూపము, కిడ్నీలు ఫెయిల్ అవ్వటము, హార్ట్ ప్రాబ్లము, బ్రెయిన్ క్యాన్సరు, ఇలా పెద్ద పెద్ద రోగాలన్నీ రావటానికి కారణం మనం తెలిసి తెలియకుండా వేసుకున్న చిన్న చిన్న టాబ్లెట్లు కూడా ఒక కారణం అవుతున్నాయి. అందుకని టాబ్లెట్లు తలనొప్పి దగ్గర వచ్చినప్పుడే ఏమో ఒక కప్పు చాయ్ తాగుదాం, లేదా కషాయం తాగుదాం, లేదా ఇంకోటి ఏదేదో చేద్దాం, ఒక చిన్న చిట్కా చే వైద్యం చేసుకుందాం తగ్గిపోతుంది. లేదా అన్నిటికన్నా ఈజీ మార్గం ధ్యానం. ధ్యానం చేద్దాం గంట, లేదా రెండు గంటలు చేద్దాం, మూడు గంటలు చేద్దాం, నాలుగు గంటలు చేద్దాం, లేదా ఒకరోజు చేద్దాం, రెండు రోజులు చేద్దాం. పూర్తిగా సమూలంగా తీసివేయబడుతుంది ధ్యానం ద్వారా. చూడండి, లేట్ అయినా సమూలంగా తీసేస్తుంది ధ్యానం ద్వారా. ఇమ్మీడియట్గా రిలీఫ్ ఇస్తుంది ట్యాబ్లెట్, కానీ మళ్ళీ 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 ఆ పెయిన్ ఇంకో పార్ట్ నుంచి వస్తూ ఉంటుంది. అది పర్మనెంట్ క్యూర్ కాదు, పెద్ద రోగాలకు ఒక కారణం అవుతుంది. మరి ఇంత వివరణ ఎవరు చెప్తారండి? చెప్పే టైం ఉందా డాక్టర్లకి? మన కనీసం మన చెయ్యి పట్టుకొని నాడి పట్టుకొని చూసి చెప్పే అంత టైం లేదు. రాసేస్తారు టెస్టులు, మిషన్లో టెస్టులు తీస్తాయి, ఆ రిపోర్ట్ చూస్తారు, ట్యాబ్లెట్ రాస్తారు, ఇచ్చేస్తారు.
మనతో కనీసం మన చేయి పట్టుకొని రెండు నిమిషాలు మనతో మాట్లాడే ఓపికే లేదు డాక్టర్లకి ఈరోజు. టైం లేదు, ఓపిక కాదు, టైం లేదు వాళ్ళకి. ఇంక మనకి మనకి వాళ్ళు ఇచ్చే ఎంతవరకు ఉపయోగపడతాయి ఆలోచించండి. ఒకప్పుడు ఈ విధానం ఉందా? చిన్నప్పుడు ఒక యాభై ఏళ్ళు అరవై ఏళ్ళ క్రితం ఇన్ని ఇంత మెడిసిన్ ఉందా? లేదు కదా. అప్పుడు ఎలా రోగాలు రాలేదా మనుషులకి? తగ్గలేదా? తగ్గించుకున్నారు. ఎలా? ఆ విధానంలోకి వెళదాం మళ్ళీ మనం. ఎందుకంటే no doctor no medicine, doctor అవసరం లేకుండా, మెడిసిన్ అవసరం లేకుండా అనంతమైన శక్తి మనలోనే ఉంది, అనంతమైన మెడిసిన్ మనలోనే ఉంది. దానికి లైవ్ ఎగ్జాంపుల్ నేనే. ఎందుకంటే ఈరోజు ఇంత ధైర్యంగా ఎలా మాట్లాడగలుగుతున్నాను అంటే నా అనుభవం ద్వారా. నా అనుభవం ఏంటి అంటే, నేను రెండు వేల ఐదో సంవత్సరంలో ఈ ధ్యాన మార్గంలోకి రావడం జరిగింది, పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలోకి. కారణం ఏంటి అంటే అనారోగ్యం. మీరు అనుకోవచ్చు చూడటానికి బాగానే ఉన్నారు గమ్మా, మీకేం రోగం అని. నాకు బై బర్త్ ఒకటే కిడ్నీ ఉందండి. ఉన్న ఒక కిడ్నీలోనూ రాళ్ళు వచ్చాయి. అందరూ నాలుగు రాళ్ళు వెనకేసుకోండి వెనకేసుకోండి అంటే నేను కిడ్నీలో వేసుకొని కూర్చున్నాను. సో సెకండ్ టైం ఫామ్ అయినాయి. ఒకసారి సర్జరీ చేయించుకున్నాను, రెండోసారి వచ్చాయి. రెండోసారి హాస్పిటల్కి వెళ్తే లాప్రోస్కోపీ చేయాలి అన్నారు. అప్పుడు ఆలోచించాను అనమాట. అంటే డాక్టర్ చెప్పగానే మనం చేయించుకోలేం కదండి, డబ్బులు చూసుకోవాలి, ఇంట్లో పరిస్థితులు చూసుకోవాలి. ఒక వారం తర్వాత వస్తానని చెప్పి బస్సులో ఇంటికి వస్తూ ఉన్నా. బస్సులో ఒక ఆలోచన నన్ను మార్చేసిందండి. ఎందుకంటే నేను చాలా పత్తించేసేదాన్ని. ఫస్ట్ టైం కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయి అని తెలిసి సర్జరీ చేసుకున్నాక డాక్టర్లు ఇచ్చిన నియమాలు చాలా పాటించాను. టమాటా తినకూడదు అంటే తినేదాన్ని కాదు. సాంబార్లో ఒక్క టమాటానే వేసానులే తిను ఏం కాదు అంటే, మీరు ఇచ్చి పెట్టేది ఒక పూట భోజనమే కానీ ప్రాణం నాది అని తినేదాన్ని కాదు. అంత జాగ్రత్తగా ఉండేదాన్ని, అంత పత్యం చేసేదాన్ని. అయినా రెండోసారి వచ్చాయి. ఈ లాప్రోస్కోపీ ఎలాగోలా చేయించుకుంటాను. మరి ఎంత జాగ్రత్తగా ఉన్నా రెండోసారి వచ్చాయి కదా, మూడోసారి రావని నమ్మకం ఏంటి? మూడోసారి వస్తే ఈ డాక్టర్లు చేస్తారు, అవకాశం లేకపోతే సారీ అంటారు. పోయేదెవరు? నేను. అమ్మో అప్పుడే పోతే ఎలాగా అని ఆలోచించుకొని నేను భూమి మీద ఉండాలి అంటే ఈ డాక్టర్లు వద్దు, ఈ మెడిసిన్ వద్దు, నాకు నేనుగా ఆ డాక్టర్ని ఆ మెడిసిన్ని వదిలేసి ఏ చెట్ల ముందో ఏ పసర ముందో మాయో మంత్రమో వేరే విధానంలోకి వెళదాంలే అనుకొని ఆ డాక్టర్ని ఆ మెడిసిన్ని వదిలేశాను. హోమియోపతి వాడాను, తగ్గలేదు. అప్పుడు నేను ఈ ధ్యాన మార్గంలోకి రావటం జరిగింది. శ్వాస మీద ధ్యాస, ధ్యానం చేస్తే రోగాలు తగ్గుతాయి. ఎలా తగ్గుతాయి? కళ్ళు మూసుకుంటే ఎలా తగ్గుతాయి అని ఒక డౌట్. కానీ మనం నిత్యం చేసే ప్రతి పూజా విధానంలో కూడా ధ్యానం సమర్పయామనే పదం ఉంటుంది. భగవద్గీతలో కూడా కృష్ణుడు చెప్తాడు, ధ్యాన యోగివికా అర్జున అని. సో ధ్యానం మనం ఏ లలిత సహస్రనామం చదివినా లేదా విష్ణు సహస్రనామం చదివినా ధ్యానం అనే పదం ఉంటుంది. మనం ధ్యానం సమర్పయం అనే పదాన్ని వింటాం ప్రతి పూజా విధానంలో కూడా. పుష్పం సమర్పయామంటే పుష్పాన్ని వేస్తాం, కుంకుమ సమర్పయామంటే కుంకుమ పెడతాం. మరి ధ్యానం సమర్పయామి అంటే ఏం పెడుతున్నాం అక్కడ తెలియదు.
అడగాలని తెలియదు మనకి. ధ్యానం సమర్పణం అంటే మనసుని, బుద్ధిని, శరీరాన్ని మూడిటిని ఏకం చేసి ఏ ఆలోచన లేని శూన్యస్థితిని ఆ భగవంతుడికి సమర్పించటం. ఇది దాని అర్థం. ఇది మనకి తెలియదు, అక్కడ పూజారి చెప్పలేదు మనకి. సో మరి ఆ ధ్యానాన్ని సమర్పించాలి అంటే శూన్యస్థితిలోకి మనం వెళ్ళాలంటే శ్వాస మీద ధ్యాస. చూడండి ఎంత ఈజీగా ఉందో ప్రాసెస్. అంటే ధ్యానాన్ని నమ్మాలి, నమ్మకమే జీవితం. నమ్మకం మనలో ఉంది, మనం దేన్ని నమ్ముతామో అదే జరుగుతుంది. సో ధ్యానాన్ని నమ్మాను నేను. ఎందుకు నమ్మాను అంటే కృష్ణుడు చెప్పాడని ఒకటి, ధ్యానం గొప్పది, అది ఎలా గొప్పదో ఆ రోజుకి నాకు తెలియదు, కానీ ధ్యానం గొప్పది అని తెలుసు. సో వెళ్ళాను. గురువుని అయితే మనం ఏ రోజు నమ్మలేదు, అవసరం రాలేదు. కళ్ళు మూసుకుంటే రోగాలు ఎలా తగ్గుతాయి ఒక డౌటు. కళ్ళు మూసుకుంటే రోగాలు తగ్గేటట్టయితే ఇన్ని హాస్పిటల్స్ ఎందుకు, ఇన్ని మెడికల్ కాలేజీలు ఎందుకు, అందులో హైదరాబాద్లో పెద్ద పెద్ద మెడికల్ కంపెనీలు ఉన్నాయి, వీళ్ళందరికీ తెలియదా కళ్ళు మూసుకుంటే రోగాలు తగ్గుతాయని? ఈ పెద్ద ఆయనకు ఒకడికే తెలుసా అనుకుంటూ ఇక్కడ తగ్గకపోతే ఇంకెక్కడికి వెళ్ళాలి, ఎవరైతే తక్కువ చేస్తారు అని రకరకాలుగా ఆలోచిస్తూ అయినా సరే ఒక ఇరవై నాలుగు రోజులకి నేను నాన్ వెజ్ మానేసి ధ్యానంలోకి వెళ్ళానండి. ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట కళ్ళు మూసుకొని శ్వాస మీద ధ్యాస. వాళ్ళు చెప్పినట్టు కూర్చునేదాన్ని, కానీ శ్వాస మీద ధ్యాస అనేది కూడా నాకు అప్పట్లో తెలిసేది కాదు. కానీ క్రమం తప్పకుండా వచ్చాను. ఎందుకు వచ్చాను అంటే భగవద్గీతలో కృష్ణుడు చెప్తాడు, కర్మలు చేయటమే మీ వంతు, ఫలితాన్ని ఆశించవద్దు. నువ్వు అడిగినా అడగకపోయినా నీ ఫలితం, నువ్వు చేసిన దాని ఫలితం నీకే ఇవ్వబడుతుంది అని. సో కృష్ణుడు అంటే నమ్మాను. అలాగే గురువుగారు చెప్పారు, పత్రిగారు, ధ్యానం సర్వరోగ నివారణి అని. వాళ్ళు చెప్పినట్టు చేద్దాం, తగ్గిపోతుంది. తగ్గకపోతే అప్పుడు అడగచ్చు, ఏమిటండి మీరు చెప్పినట్టు చేశాం కదా మాకెందుకు తగ్గలేదు అని అడిగే రైట్ మనకు ఉంటుంది. కాబట్టి నాకు ప్రాబ్లం ఉంది, ఇది ఉచితం అన్నారు, కృష్ణుడు చెప్పాడు, పత్రిగారు చెప్పారు, కాబట్టి నేను కంటిన్యూగా చేశానండి ఒక ఫార్టీ డేస్. రిజల్ట్ అయితే ఏమి లేదు, ఫార్టీ డేస్లో మానేద్దామా అనిపించింది. కానీ మళ్ళీ ఇక్కడ పెట్టుబడి కూడా లేదు కదా, రూపాయి పెట్టుబడి లేదు, చేసి చూద్దాం అనుకొని పది రోజులు చూద్దాం, ఇంకో పది రోజులు చూద్దాం అని అరవై రోజులు ధ్యానానికి వచ్చానండి. అరవై రోజులు ధ్యానం చేస్తూ ఉంటే పొట్టలో ఈ పక్ ఈ పక్కన ఒక చక్రం తిరిగినట్టు అనిపించింది. తర్వాత వెళ్ళి చెప్పాను, ఇలా ఏదో జరిగిందండి అని అంటే, ఆశ్రమస్ వచ్చి క్లీన్ చేసి ఉంటారు అన్నారు. అంటే ఎవరో కూడా నాకు తెలియదండి ఆ రోజుకి. కానీ ఆ రోజు నాకు నొప్పి రాలేదు, తెల్లవారు రాలేదు, ఆ తెల్లవారు రాలేదు. మూడు రోజులు అయింది, ఏంటి ఇంకా రాలేదు అనుకున్నాను. కానీ వారం పది రోజులు అయిన తర్వాత నమ్మాను, మొన్న ఏదో చెప్పారు కదా ఆశ్రమస్ వచ్చి క్లీన్ చేసి ఉంటారు అని, అది నిజమే అయి ఉండొచ్చు అని. నా అనుభవం ద్వారా ధ్యానం అంటే చాలా చాలా గొప్పది అని నమ్మాను. తర్వాత రెండు నెలల తర్వాత స్కాన్ చేయించుకున్నానండి, ఆ పెయిన్ ఆగిపోయింది. సెవెన్ పాయింట్ ఫైవ్ ఉన్న stone size two point five కరిగిపోయిందండి. నేను ధ్యానంలోకి వచ్చిన మొట్టమొదటి రోజు అడిగిన ప్రశ్న ఏంటంటే, ఇక్కడ పథ్యం ఏమైనా చేయాలా అని అడిగాను. లేదు, నాన్ వెజ్ ఒక్కటి మానేస్తే చాలు అన్నారు. అది నిన్నే మానేశాను. తొమ్మిది సంవత్సరాలు కఠినంగా పథ్యం చేశానండి, కొన్ని పదార్థాలు తినకుండా. ఆ పదార్థాలన్నీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వండుకొని తింటున్నా, పథ్యం చేయలేదు, మెడిసిన్ మానేశాను, మెడిటేషన్ పట్టుకున్నానండి. నేను చాలా చాలా ఆరోగ్యంగా ఆనందంగా ఉన్నాను.
అంటే తగ్గింది చిన్న అనారోగ్యమే, కిడ్నీలో చిన్న స్టోనే, కానీ నాలో వచ్చినటువంటి ఒక కాన్ఫిడెంట్ అన్నది ఒక ఎవరెస్ట్ శిఖరం అంతా, అది వెలకట్టలేనిది. సో నాలాగా ఎంతోమంది ఉన్నారు ధ్యానం తెలియక అనారోగ్యాలతో బాధపడేవాళ్ళు, డబ్బులు ఖర్చు పెట్టుకునేవాళ్ళు, హాస్పిటల్ చుట్టూ తిరిగేవాళ్ళు. తెలియని వాళ్ళందరికీ తెలియచెప్పాలి. ధ్యానం ఈజీ, రూపాయి ఖర్చు లేనిది, ఒక దగ్గరికి వెళ్ళే అవసరం లేనిది. సో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు, రెండు వేల ఐదు నుంచి ఈ రోజు వరకు నేను ఆరోగ్యంగా ఆనందంగా జీవిస్తూ తెలియని వాళ్ళందరికీ ధ్యానం చెప్తున్నానండి. అందరం ధ్యానం చేద్దాం, మెడిసిన్ వదిలేద్దాం, మెడిటేషన్ పట్టుకుందాం. Thank you, thank you very much.